నమస్తే, T9 news కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా పరిధిలో పేద ప్రజలు గత 3 సంవత్సరాల నుండి నిర్మించుకున్నటువంటి గుడిసెలను ఎంఆర్ఓ భారీ పోలీసుల బలగంతో, మున్సిపాలిటీల సహకారంతో గుడిసెలు తొలగించడానికి రావడంతో వారిని తరిమి కొట్టడం జరిగింది.
గుర్వి రోడ్డు సమీపంలో ఉన్న సర్వే నంబరు 255/1లో దాదాపు 3 సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నటువంటి భూమిని కొంతమంది మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ అనుచరులు ఈ భూమిని కబ్జా చేసి వెంచర్లు చేసి గజానికి 16,000, 20,000 చొప్పున అమ్ముకునే ప్రయత్నం చేస్తుండగా ఇది లవాణి పట్టా భూమిని గుర్తించి ఇందులో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో గత 3 సంవత్సరాల క్రితం భూపోరాటం చేయడం, ఎర్ర జెండాలు బాతి పేదల పక్షాన నిలబడి ఇక్కడ జెండాలు బాతడం జరిగింది. అప్పటి నుంచి అప్పుడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి దీన్ని ఆక్రమించిన ఎమ్మెల్యే కావచ్చు, అప్పుడు మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ కావచ్చు, తనకు అక్కడ ఉన్నటువంటి అతని అనుచరులు కావచ్చు, ఈ భూమిని కబ్జా చేసే ప్రయత్నంలో భాగంగా ప్రయత్నించి మా మీద అనేక సార్లు దాడులు చేయించి దాదాపు 20 సార్లు ఇక్కడ గుడిసెవాసుల మీద దాడులు చేయించి 20 సార్లు 200 మంది మీద బెండ్వార్ కేసులు పెట్టారు, 50 మంది జైలుకు పోయారు. ఇక్కడ ఉన్నటువంటి మహిళల మీద లాఠీ చార్జీలు చేసి విపరీతంగా కొట్టి రాత్రి అర్ధరాత్రి వీళ్ళని జైలుకు పంపడం జరిగింది. ఆ ప్రభుత్వాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉంచొద్దన్న ఆలోచనతో ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇక్కడ గుడిసెవాసులందరూ తన మాజీ ఎమ్మెల్యేను ఓడించాలనే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు గెలిచినటువంటి మురళీనాయక్ గారు అప్పుడు వచ్చేసి మాకు ఓటు చేసి కనుక మీరు గెలిపిస్తే మీకు పట్టాలు ఇస్తాం, మీకు ఇంటి జాగాలు ఇస్తాం, మీకు ఇందిరమ్మ ఇండ్లు కాలనీ కట్టిస్తా అని అనేక మాయ మాటలు చెప్పి హామీలు ఇవ్వడం జరిగింది. మేము అప్పటి నుంచి ఈ భూమిని పట్టుకొని రెక్కాడితే బుక్కాడని బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన పేదవాళ్ళు, ఇల్లు కిరాయి కట్టలేక మహబూబాబాద్లో కూలి పని చేసేవాళ్ళు, సుతారి పని చేసేవాళ్ళు, అడ్డా మీద కూరగాయలు అమ్మే వాళ్ళు, పండ్ల వ్యాపారాలు చేసే వాళ్ళు, అటువంటి పేదోళ్ళు ఈ మహబూబాబాద్ పట్టణానికి సంబంధించిన నిరుపేదలను ఇక్కడ మేము ఈ గుడిసెలు వేసుకొని నివసిస్తున్నారు. కానీ ఈ రోజు ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో అయినా మాకు పట్టాలు వస్తాయని ఎంతో మంది ఆశతో ఎదురు చూస్తున్న క్రమంలో మురళీ నాయక్ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నటువంటి అధికారులను ఉసిగల్పి మా గుడిసెల మీద దాడి చేయించడం జరుగుతుంది. మేము ఒకటే చెప్తున్నాం, మహబూబాబాద్ పట్టణంలో మాజీ ఎమ్మెల్యే ఆక్రమించిన భూములు ఉన్నాయి, లేదా ప్రభుత్వ భూముల వివిధ పెట్టుబడిదారులు కావచ్చు, భూస్వాములు కావచ్చు, ఆక్రమించిన భూములు అనేకం ఉన్నాయి. ఆ భూములన్నీ కూడా మేము వెలికి తీసి వాళ్ళకు ఇవ్వడం జరిగింది. తహసీల్దార్ ఒకటే అంటాడు, ఇది ప్రభుత్వ భూమి అంటాడు. మేము అంటున్నాం ఇది ప్రభుత్వ భూమి కాదు, ఇది లావాని పట్టా. దీన్ని మేము గుర్తించి మేము ఇక్కడ వెలికి తీసి ఇక్కడ బోర్డు బాతించినాం, సర్వే చేయించినాం, హెచ్చరిక బోర్డు బాతిర్రు, మాకు దక్కకుండా దీన్ని ఇక్కడ కొంత ల్యాండ్ను దోబిఘాటు కూడా కేటాయించడం జరిగింది. ఉన్న దాంట్లో కూడా మేము వెసులుబాటు చేసుకుని ఉందామనే ఆలోచన ఇక్కడ ఉన్నటువంటి పేదోళ్ళు ఉంటారు. వాళ్ళ పట్టాలు ఇవ్వాల్సిన ప్రభుత్వం, వాళ్ళ అండగా నిలబడాల్సిన ఎమ్మెల్యే ఈ రోజు వాళ్లకు అధికారులను ఇక్కడ పంపించి ఈ గుడిసెల మీద దాడి చేసడం సిగ్గుచేటని మేము అంటున్నాం. ఇదే కొనసాగితే మేము ఇక్కడ ఉన్నటువంటి ప్రజల పక్షాన సిపిఎం పార్టీ ఎప్పుడు ఉంటుంది. గత 3 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు వాళ్ళ పక్షాన మేము పోరాటం చేస్తున్నాం. వాళ్ళ పట్టా దక్కేంత వరకు, వాళ్ళ భూమి దక్కే వరకు, వాళ్ళ ఇంటి జాగా వచ్చేంత వరకు మేము ఇక్కడ ఏ పోరాటానికైనా మేము సిద్ధంగా ఉంటాం. వాళ్ళ పక్షాన నిలబడతాం. మా మీద ఎన్ని కేసులు పెట్టినా, ఎన్నిసార్లు జైలుకు పంపినా, తుపాకులతో కాల్చినా గానీ మేము ఇక్కడ వీళ్ళని విడిచిపెట్టిపోయే ప్రసక్తి లేదు. వీళ్ళ పక్షాన మేము నిరంతరం పోరాటం చేస్తున్నాం. నేను ఒకటే చెప్తున్నా, ఇక్కడ సహాకుంట అని ఉండే, సహాకుంట 260/1లో సహాకుంట 9 ఎకరాల 30 గుంటల, 9 ఎకరాల 30 గుంటల జాగాను, ఆ జాగాను రిజిస్ట్రేషన్ చేసిర్రు. తహసీల్దారు ఒక కుంటను పట్టా సర్టిఫికేట్ ఇస్తాడు, పట్టా పాస్బుక్ ఇస్తాడు, సర్వే సబ్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ కూడా చేస్తాడు. ఆ విషయంలో కూడా మేము దరఖాస్తు పెట్టినాం. వాటి మీద చర్యలు తీసుకొని వాటిని ఆపండి అని చెప్పినాం. ఇంతవరకు చర్యలు తీసుకోలే. గతంలో ఉన్నటువంటి నాగభవాని తహసీల్దార్ కావచ్చు, లేదా ఆర్డీఓ గారు, గతంలో ఉన్న ఆర్డీఓ గారు కావచ్చు, ఒక్కొక్క అధికారులకు చూస్తే 200 గజాలు, 400 గజాలు మా గుడిసెలను వికెట్ చేయడం కోసం వాళ్ళకు రిజిస్ట్రేషన్ చేసిన దాఖలాలు ఉన్నాయి మా దగ్గర బినామీ పేర్లతో. అప్పటి నుంచి మేము ఓపికతో ఇక్కడ ఉన్నటువంటి పేదలు నివసిస్తున్నారు. ఇప్పుడు ఓపిక నశించింది. మేము చావో రేవో తెలుసుకోవడం కోసం ఇక్కడ ఈ ప్రజలు ఉన్నారు. ప్రజల తరపున పోరాటం చేయడానికి సిపిఎం పార్టీ కమ్యూనిస్ట్ పార్టీగా మేమున్నాం. దీన్ని ఎంతవరకైనా అవసరమైతే కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తాం, తహసీల్దార్ ఆఫీస్ ముట్టడి చేస్తాం, రోడ్డు మీద ఆనే కూర్చొని ఆనే వంట మార్పు కార్యక్రమం కూడా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ జనాలను తీసుకొని ఇప్పుడు ఉన్నటువంటి మురళీ ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసుని ముట్టడి చేయడంలో కూడా మేము ఎక్కడ వెనక అడుగు వేయం. ఎందుకంటే మేము ఇది చావో రేవో, ఇది చివరి పోరాటంగానే భావిస్తున్నాం. దయచేసి ఇక్కడ ఉన్న
3 సంవత్సరాల కాంచి ఉంటున్నామండి. 3 సంవత్సరాల కాంచి ఒక 20 సార్లు మా గుడిసెలు పీకడం జరిగింది. మా ఆడోళ్ళ మీద అనేకమైన పోలీసులు అనేకమైన దాడులు చేసిర్రు, మమ్మల్ని కొట్టిర్రు, జైలుకి తీసుకుపోయారు, చిత్రహింసలు పెట్టారు. ఒక్కొక్కరిని ఆడోళ్ళని చూడకుండా కూడా గలీజ్ గలీజ్ మాటలు పోలీసులు విపరీతంగా మమ్మల్ని కొట్టి గుంజుకపోయి జీబులల్లో వేసుకొని మమ్మల్ని పోలీసులు స్టేషన్ లో పెట్టి అరికాళ్ళే అరికాళ్ళే లంచముండలు దొంగ ముండలు సిగ్గులేవే మీకు అనుకుంటా మమ్మల్ని విపరీతంగా ఘోరంగా ఘోరంగా ఘోరాతి ఘోరమైన మనుషులకి మాలంటలకి రాని మాటలు కూడా పోలీసు వాళ్ళు మమ్మల్ని దూషించుకుంటూ ఘోరంగా మమ్మల్ని కొట్టి 9 రోజులు జైలుకు పోయి వచ్చిన రోజులు ఉన్నాయండి. ఇప్పటికైనా ఇన్ని సంవత్సరాలు కాదు, ఇంకా 2 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలు కానీ మేము ఇక్కడే ఉంటాము. ఇదే పోరాటం చేస్తాం. మా భూమి మాకే కావాలి, మాది మాకే కావాలి, మేము పోము ఇక్కడ నుంచి. ఎంతమంది దాడులు, ఎమ్మెల్యే దిగి రావాలి. మీరు మాకు సపోర్ట్ ఉంటే మేము గెలుస్తాము, మీరు మద్దతు ఇస్తే మేము గెలుస్తామంటే ఊరు ఊరు వాడ వాడ ఇల్లు ఇల్లు తిరిగి మా సిపిఎం పార్టీ మా పోరాట దయ లేకుండా ఇవాళ కుర్చీ ఎక్కంగానే మా సిపిఎం పార్టీ గుర్తు రావట్లే, మా గుడిసెలు గుర్తు రావట్లే, మేము గుర్తు రావట్లే. ఇది న్యాయం అయితే అస్సలే కాదు. ఎమ్మెల్యే దిగి వచ్చేంత వరకు మాకు ఇందిరమ్మ ఇండ్లు కానీ పట్టాలు కానీ ఇచ్చేంత వరకు మేము ఇక్కడ నుంచి కదిలేదే లేదు, పోయేదే లేదు. ఇక్కడ సావో రేవో వాళ్ళతోని మేమే తేల్చుకుంటాం. ఇక్కడ 3 సంవత్సరాలు, ఇప్పుడు గత 3 సంవత్సరాల కంచి ఉంటాను. ఇప్పటి నుంచి మాకు మంచి నీళ్ళు కానీ దూప కానీ ఏది కానీ మా పార్టీ చూసుకుంటుంది. కుర్చీ ఎక్కంగానే మేము అయిపోయినాం కదా, మాది తీరింది, మా అవసరం తీరిందని ఇవాళ కుర్చీ ఎక్కి చేతులు జాడియడం అనేది కరెక్ట్ కాదు. మేము ఇక్కడి నుంచి పోయే ప్రసక్తే లేదు. ఏం చేస్తారో చూద్దాం, చావో రేవో తేల్చుకుంటామండి.